హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో పాటుగా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు అనేది చూద్దామండి. ముందుగా వచ్చేసి మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి కొంత ఇష్యూ అనేది మనకు డైలీ వారి న్యూస్ పేపర్లో చూస్తూనే ఉంటున్నాము. ఫ్రెండ్స్, కొన్ని మెయిన్స్కి సంబంధించిన అవకతవకలు జరిగాయంటూ కూడా, కొన్ని అక్రమాలు లేదా ఆరోపణలు జరిగాయంటూ కూడా కొంతమంది అభ్యర్థులు అయితే పిటిషన్లు అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించి అసలు ఏం జరిగింది, అసలు ఈ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఎవరు నష్టపోయారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ముందుగా వచ్చేసి ఇక్కడ గ్రూప్ వన్ మూల్యాంకనం సంబంధించి ఇక్కడ తప్పిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ అవకతవకలు అక్రమాల ఆరోపణలో గ్రూప్ వన్ ఫలితాల వివాదం రోజుకో మలుపు తిరుగుతుందండి. ఫలితాల ప్రకటనలో అక్రమాలు జరిగాయని విద్యార్థులు లేదా అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. గ్రూప్స్ ఫలితాలలో తెలుగు మీడియం వారికి తీవ్ర అన్యాయం జరిగిందనే వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు కొందరు హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. అండ్ గ్రూప్ వన్ ఫలితాలకు వ్యతిరేకంగా రెండవ కేసుపై హైకోర్టులో విచారణ జరిగింది. టీజీపీఎస్సీ తాత్కాలిక మార్కుల జాబితాను విడుదల చేయకపోవడం ద్వారా నోటిఫికేషన్ నుండి వైదొలిగినట్లని పిటిషనర్లు వాదించారు. అండ్ నోటిఫికేషన్లోని నిబంధనల నుండి పక్కదారి పట్టించడం తీవ్రమైన విషయమని, ఈ విధానంపై పలు హైకోర్టులు, సుప్రీంకోర్టు తీర్పులతో పునరుద్ఘాటించినటువంటి అంశాలను పిటిషనర్లు కోర్టుకు వెల్లడించడం జరిగింది. అండ్ తెలంగాణలో కూడా బయోమెట్రిక్ నిర్వహించకపోవడం ద్వారా టీజీపీఎస్సీ నోటిఫికేషన్ నుండి వైదొలిగినందున రెండు వేల ఇరవై మూడులో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ను హైకోర్టు రద్దు చేసిందని గుర్తు చేశారు. అండ్ టీజీపీఎస్సీ న్యాయవాది పిఎంఎల్ క్లరికల్ ఎర్రర్ అని హైకోర్టుకు తెలపడం జరిగింది. తాత్కాలిక మార్కుల జాబితా వెల్లడించకపోవడంతో అనేక వాజ్యాలకు కూడా దారి చేసే అవకాశం ఉన్నందున దానిని విడుదల చేయకూడదని కూడా టీజీపీఎస్సీ నిర్ణయించిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. అండ్ మరోవైపు విడుదల చేసినటువంటి జీఆర్ఎల్లో దాదాపుగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు తెలుగు మీడియం వాళ్ళకంటే యాభై శాతం ఎక్కువగా మార్కులు వచ్చాయి. అండ్ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో మూడు వందల మంది ఇంగ్లీష్ మీడియం వారు ఉంటారని కూడా అనుమానాలు లేవెత్తు లేవనెత్తుతున్నాయి. అండ్ ఖచ్చితంగా తప్పిదం జరిగిందని కూడా అభ్యర్థులు ఆందోళనకు అయితే గురి కావడం అయితే జరిగింది. అండ్ దానికి సంబంధించినటువంటి చూసుకోవచ్చు, ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ మూల్యాంకనంలోనే గోల్మాల్ జరిగిందంటూ కూడా కొంతమంది అభ్యర్థులు అయితే అంటున్నారండి. గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థుల ఆందోళన, ప్రొవిజనల్ మార్కుల జాబితా ఇవ్వని టీజీపీఎస్సీ, పోటీ పరీక్షలో నిరుద్యోగ గ్రామీణ యువతకు మధ్యమ శాపం, అండ్ తెలుగు మీడియం అంటేనే చులకన అనే భావం అన్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ నష్టపోతున్న గ్రామీణ నిరుద్యోగ అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇటీవల మనకు పంచాయతీరాజ్ శాఖలో నలభై నలభై ఐదు మందిని తొలగిస్తున్నట్లు కూడా కొన్ని ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. రిటైర్డ్ అయినా కొనసాగుతున్న వారి జాబితా సిద్ధం చేసినట్లు వారిలో రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి, మిషన్ భగీరథ ఈఎస్సి తదితరులు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ రాష్ట్ర పంచాయతీరాజ్ ఆర్ఎండి పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ శాఖ పరిధిలో కొనసాగుతున్నటువంటి నలభై ఐదు విశ్రాంత అధికారులను తొలగించేందుకు రంగం సిద్ధమైంది. ఈ జాబితాలో రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి అశోక్ కుమార్, సంయుక్త కార్యదర్శి జయసింహారెడ్డి, మిషన్ భగీరథ ఈఎస్సి కృష్ణాకర్ రెడ్డి తదితరులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ ఇటీవల సిఎస్ శాంతికుమారి గారు అయితే ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు పంచాయతీ రాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ తొలగింపు జాబితాను సిద్ధం చేసింది. సిఎస్ ఆదేశాలకు అనుగుణంగా శనివారం ఇరవై తొమ్మిది తేదీలోగా తొలగించాలని ఆ శాఖ కార్యదర్శి లోకేష్కు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అండ్ అశోక్ కుమార్ రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శిగా రెండు వేల పదిహేనులో పదవి విరమణ పొందిన కొనసాగుతున్నారు. ఎన్నికల సంఘం సంయుక్త కార్యదర్శి జయసింహారెడ్డి కూడా రెండు వేల ఇరవై ఐదులో పదవి విరమణ తర్వాత అదే పదిలో పదవిలో ఉన్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేడు ఐదో తరగతి గురుకుల ప్రవేశ పరీక్ష ఫలితాలండి. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ గురుకులాలలో ఐదో తరగతిలో ప్రవేశాలకు నిర్వహించే పరీక్ష పరీక్ష టీజీ సెట్కి సంబంధించి పరీక్ష ఫలితాలను శనివారం విడుదల చేయనున్నట్లు ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని తెలపడం అయితే జరిగింది. సీట్ల భర్తీలో దివ్యాంగులకు, అనాథలు, నృత్యకార కుటుంబాలు అండ్ మైనారిటీ, ఆర్మీకి సంబంధించిన కుటుంబ పిల్లలకు సంబంధించి ఏజెన్సీ ప్రాంతాలు, ఈడబ్ల్యూఎస్ వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం అయితే ఉంటుంది. అండ్ తొలుత ఆయా కేటగిరీల వారికి ఫలితాలు విడుదల చేస్తామని, మిగిలిన కేటగిరీ వాళ్ళకు ఏప్రిల్ ఐదున విడుదల చేస్తామని కూడా మనకు వీరికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా మనకు మయన్మార్కు సంబంధించినటువంటి సిటీలో మనకు తీవ్ర భూకంపం అనేది నెలకొల్పడం అయితే జరిగిందండి. విపత్తు కుప్పటి సాగాయింగ్ ఫాల్ట్ అండ్ భూగర్భంలో విస్తరిస్తున్న ప్రమాదకర ఫలకాలు, పన్నెండు వందల కిలోమీటర్ల పరిధిలో భూకంపాల ముప్పు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉందండి. దక్షిణాసియా దేశమైనటువంటి మయన్మార్లో ఇంత తీవ్రంగా భూమి కంపించడానికి కారణాలు ఏంటనేది ఆసక్తికరంగా మారింది. భూకంప కేంద్రం మధ్య మయన్మార్లోని అత్యంత క్రియాశీలంగా ఉండే సాగాయింగ్ అనే ఫాల్ట్కు సమీపంలో ఉంది. తరచూ భూకంపాలు కేంద్రంగా మారి ఆసక్తి కలిగిస్తున్న ప్రాంతం ప్రత్యేకమైన భౌగోళిక స్వరూపంతో నిత్యం ఆందోళన కలిగిస్తుందంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటి ఈ సాగాయింగ్ ఫాల్ట్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు ఒక ఆర్టికల్ రూపంలో అందించడం జరిగిందండి. దాన్ని కూడా మీరు క్లియర్గా చెక్ చేయండి, మీకు కొంత ఐడియా అయితే ఉంటుంది. అండ్ ఈ భూ ఫలకాలు ఎప్పుడు కదులుతుంటాయి అనేసి కూడా కొంత ఇంపార్టెంట్ అప్డేట్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కేంద్ర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టూ పర్సెంట్ డిఏ పెంపుకు అయితే కేంద్ర సర్కార్ అయితే శ్రీకారం చుట్టింది. అండ్ ఖరీఫ్ ఎరువులకు ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు కోట్ల రాయితీ. అండ్ క్యాబినెట్ భేటీ నిర్ణయాలకు సంబంధించి చూసుకోవచ్చు. అండ్ బీహార్ నదుల లింకు ప్రాజెక్టుకు మూడు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు విడుదల చేసినట్లు కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ పట్ పట్నా సాసారాం హైవేకు కూడా ఆమోద ముద్ర వేసినట్లు కూడా క్లియర్గా ఒక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి విషయాల్లో భాగంగా చూసుకున్నట్లయితే కృత్రిమ మేధ యాప్లన్నీ సురక్షితం కాదు, భారత కంప్యూటర్ అత్యవసర స్పందన బృందం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. కృత్రిమ మేధ ఏఐ యాప్లన్నీ సురక్షితం కావాలని సైన్ అప్ అయ్యే వినియోగదారులు తమ వ్యక్తిగత వృత్తిపరమైన సమాచారం తెలియజేయకుండా మారు అకౌంట్తో నమోదు కావడం మేలని భారత కంప్యూటర్ అత్యవసర స్పందన బృందం సెర్ట్ ఇన్ పేర్కొనడం జరిగింది. ఇది దేశంలో ఇంటర్నెట్ భద్రతను పెంపొందిస్తుంది అండ్ సైబర్ దాడుల నుంచి కూడా కల్ప రక్షించే కల్పనకు ఏర్పాటైన జాతీయ సాంకేతిక సంస్థ కాబట్టి దీనికి సంబంధించి మీరు కొంత అవగాహన అయితే తెచ్చుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశంలో భాగంగా మీకు ఇంకొన్ని అప్డేట్స్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. అండ్ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ దీనికి సంబంధించిన అప్లికేషన్స్ వచ్చేసి టోటల్గా టూ ల్యాక్స్ అయితే రావడం జరిగిందండి. వచ్చే నెల ఐదు వరకు లాస్ట్ డేట్ ఉంది. అండ్ మేబీ ఎక్స్టెండ్ చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అండ్ వచ్చే నెల ఆరు నుంచి ముప్పై వరకు అప్లికేషన్లు అయితే ఒకసారి పరిశీలించడం జరుగుతుంది. అండ్ మండల స్థాయి కమిటీలకు కూడా లబ్ధిదారుల ఎంపికకు పూర్తి బాధ్యతలు అప్పగించినట్లు కూడా తెలుస్తుంది. అండ్ వీటికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ వన్ వచ్చేసి వ్యవసాయేతర పథకాలకు లబ్ధిదారుల వయసు వచ్చేసి జూలై నా జూలై ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి యాభై ఏళ్ళ ఏళ్ళు ఉండాలి. అండ్ వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పథకాలకు సంబంధించి ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ ఏళ్ళ మధ్య వయసు అయితే కలిగి ఉండాలండి. అండ్ దరఖాస్తుదారులు ప్రతిపాదించిన యూనిట్ ధర ఆధారంగా వివిధ స్థాయిలో సబ్సిడీ యాభై వేల యూనిట్లకు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ యాభై వేల నుంచి లక్ష మధ్య ఉన్న యూనిట్లకు నైంటీ పర్సెంట్, అండ్ లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్, అండ్ రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. అండ్ థర్టీ పర్సెంట్ మీరు పే చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తించడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి కూడా పూర్తి గ్రామీణ బ్యాంకుకు సంబంధించి లింకప్ అయితే ఉంటుంది. అక్కడనే వాళ్ళు వీటికి సంబంధించినటువంటి అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడడం కోర్టుల బాధ్యత, విమర్శలకు ప్రతి విమర్శలతో ఎదుర్కోవాలి తప్ప అణచివేతతో కాదు సుప్రీంకోర్టు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది మనకు ఇవ్వడం జరిగింది.
గాయస్, మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసుకోవచ్చు అండి. ఇక్కడ మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ లిస్టులో ప్రధాని మోదీ టాప్లో నిలిచినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ వరుసగా పదకొండవ ఏడాది మొదటి స్థానంలో నిలిచిన ప్రధాని, అండ్ రెండో స్థానంలో అమిత్ షా, అండ్ మూడో స్థానంలో జయశంకర్ నిలిచినట్లు కూడా క్లియర్గా అప్డేట్ చూసుకోవచ్చు. And Indian Express twenty twenty five ఏడాదికి గాను మన దేశంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తుల జాబితాను శుక్రవారం విడుదల చేసింది. అండ్ ఈ లిస్టులో భారత ప్రధాని నరేంద్ర మోడీ వరుసగా పదకొండవ స్థానంలో ఉంటే ఏడాది మొదటి స్థానంలో నిలిచారు. అండ్ సెకండ్ ప్లేస్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉంటే మూడవ స్థానంలో విదేశాంగ మంత్రి అయినటువంటి ఎస్ శంకర్ గారు, నాలుగవ స్థానంలో ఆర్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, ఐదవ స్థానంలో ప్లేస్లో అండ్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆరవ స్థానంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఏడవ స్థానంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఎనిమిదవ స్థానంలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఉన్నారు. అండ్ కాంగ్రెస్ మాజీ చీఫ్ రాహుల్ గాంధీ లోక్సభ ప్రతిపక్ష నాయకుడిగా ఎంపికైన నేపథ్యంలో పదహారవ ర్యాంక్ నుంచి తొమ్మిదవ స్థానానికి ఎగబాకారు. అండ్ అలాగే వ్యాపారవేత్తలు ముఖేష్ అంబానీ పదకొండవ ప్లేస్లో ఉంటే గౌతమ్ అదానీ పదకొండు పదవ ప్లేస్లో అంబానీ ఉంటే పదకొండవ ప్లేస్లో గౌతమ్ అదానీ నిలిచినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ చంద్రబాబు వచ్చేసి fourteenth place and Revanth Reddy వచ్చేసి ట్వంటీ ఎయిత్ ప్లేస్లో నిలవడం అయితే జరిగింది. And one more latest current affair సంబంధించినటువంటి అంశం చూద్దామండి. ఇక్కడ రాజ్యసభ దానికి సంబంధించినటువంటి ప్రత్యేక అధికారాలు అయితే ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. ఒకసారి మీరు వీటిని క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక చూసుకోవచ్చు, త్రీ ఫిఫ్టీ టూ అధికరణ అండ్ టూ ఫార్టీ నైన్ అధికరణకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అండి, వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అండ్ నైంటీకి సంబంధించినటువంటి అధికరణకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. And one more latest current affair వచ్చేసి దేశంలోనే తొలి ఫ్రోజెన్ జూ అండి. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర డార్జిలింగ్లోని పద్మ జనాయుడు హిమాలయ జువాలజికల్ పార్క్ అయినటువంటి పిఎన్హెచ్ జెడ్పి మంచు ప్రాంతాల్లో ప్రత్యేకంగా కనిపించే రెడ్ ప్యాండా, మంచు చిరుతలు అండ్ జాతుల డి డిఎన్ఏ నమూనాలను మైనస్ వన్ నైంటీ సిక్స్ డిగ్రీల సెల్సియస్ వద్ద భద్రపరిచే ఫ్రోజన్ను దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అండ్ దీనికి సంబంధించి డిఎన్ఏ నమూనాలను భద్రపరచడం అనేది ఒక క్రయోజెనిక్ ప్రిజర్వేషన్ ఇనిషియేటివ్ భాగం. దీనిని పిఎన్హెచ్జెడ్పి హైదరాబాద్లోని Centre for Cellular and Molecular Biology సహకారంతో ప్రయో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హైదరాబాద్లోని సెంటర్ ఫర్ సెల్యులార్ అంటే సిసిఎంబికి సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ వీటికి సంబంధించి లింకప్ అయితే కావడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి లక్ష్యాలు కూడా చూసుకోవచ్చండి. ముఖ్యంగా రెడ్ పాండా అండ్ మంచు చిరుతలు ఇతర జీవులు అంతరించిపోకుండా సురక్షితంగా కాపాడడం దీని యొక్క లక్ష్యం. అండ్ భారతదేశంలో అత్యంత ఎత్తైన జువాలజికల్ పార్క్ ఇది మంచు చిరుతల, రెడ్ పాండాల సంరక్షణ కేంద్రంగా కూడా నిలుస్తుంది. అండ్ దీనికి సంబంధించి ప్ర ప్రపంచంలో మొట్టమొదటి ఫ్రోజన్ జూ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో షాన్ డిజాంగ్లోని ఇన్స్టిట్యూట్ ఫర్ కన్జర్వేటివ్ రీసెర్చ్లో కార్జ్ బెనర్వి స్థాపించడం జరిగింది. ఇది సుమారుగా ఐదు ఎనిమిది వందల నుంచి నాలుగు వేల ఎనిమిది వేల నాలుగు వందల కంటే ఎక్కువ జంతువులను కూడా, జన్యు నమూనాలను కూడా నిల్వ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టాపిక్ చూస్తే దేశంలో తొలి స్వదేశీ ఎంఆర్ఐ మిషన్ అండి. ఇది వార్తల్లో నిలవడం జరిగింది. రెగ్యులర్గా చూసుకోవచ్చు దీనికి సంబంధించినటువంటి అంశాలు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు అండి. దీనికి సంబంధించినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే మొదటి M R I magnetic resonance imaging machine కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేసింది. ఈ మిషన్ న్యూఢిల్లీలోని All India Institute of Medical Science ఎయిమ్స్లో install చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటివరకు ఎంఆర్ఐ మిషన్లు నాటికి సంబంధించిన విడిభాగాలకు దాదాపు ఎనభై నుంచి ఎనభై శాతం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం అయితే జరుగుతుంది. తద్వారా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఈ ఎంఆర్ఐ ఈ ఎంఆర్ఐ మిషన్ రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన నేషనల్ మిషన్ ఎస్సిఏఎన్ ఈఆర్ఏ స్వదేశీ చుంబకీయ అనునాద్ చిత్రాన్ ఏక్ రాష్ట్రీయ అభియాన్ కింద అభివృద్ధి చేయడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఉండ ఉండడం జరిగింది. అండ్ స్పేస్కి సంబంధించి మరో నక్షత్ర మండలంలో ఆక్సిజన్ ఆనవాళ్ళు ఉన్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. అండ్ అనంత విశ్వంలో మన భూమిపై తప్ప ఇంకెన్న ఇంకెక్కడ ఆక్సిజన్ ఉండకపోవచ్చు అని శాస్త్రవేత్తలు ఇప్పటివరకు భావించారు. కానీ మనకు అత్యంత సుదూరంలో ఉన్నటువంటి ఒక నక్షత్ర మండలం గెలాక్సీలో ఆక్సిజన్ ఆక్సిజన్ ఆనవాళ్ళు గుర్తించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల నలభై కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసుకున్నట్లయితే ఆత్మాహుతి డ్రోన్ పరీక్ష సక్సెస్ అనే సైనికుల కోసం సైనికులు అభివృద్ధి చేసిన ఆయుధం. అండ్ ఉద్యోగ వ్యూహాల్లో చెప్పుకోదగ్గ ముందడుగు పడింది. భారత సైన్యంలోని ఫ్లూడిఈ బ్రిగేడ్ విజయవంతంగా ఆత్మాహుతి దాడి చేయగల ఫస్ట్ పర్సన్ వ్యూ ఎఫ్పివి డ్రోన్ను పరి పరీక్షించింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. And Sepak Takraw World Cup twenty twenty five బీహార్లోని పాటలీపుత్ర స్టేడియంలోని మార్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరిగిన I S T A F Sepak Takraw kick volleyball World Cup twenty twenty five పురుషుల ఫైనల్లో జపాన్ జపాన్ను ఓడించి భారత పురుషుల రేగు. ఈ ఆటకు రెండు జట్లు ఆడు ఆడుతాయి. ఒక్కో జట్టులో ముగ్గురు క్రీడాకారులు ఉంటారు. అండ్ తొలి బంగారు పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ సేపక్ టాక్రా ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఏడు పతకాలను సాధించింది. అండ్ సేప్ టాక్రా గేమ్ను కిక్ వాలీబాల్ అని కూడా అంటారు. ఇది మలేషియా దేశ జాతీయ క్రీడ కాబట్టి ఈ క్రీడను ప్రధానంగా ఆగ్నేయ ఆసియా దేశాలైన మలేషియా, థాయిలాండ్, కాంబోడియా సంబంధించినటువంటి వివిధ దేశాల్లో ఎక్కువ ఆడడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి తెలంగాణ చూసుకున్నట్లయితే is of డూయింగ్లో తెలంగాణ అగ్రగామి అని భారత పరిశ్రమల వాణిజ్య శాఖ ఉన్నతాధికారుల బృందం కితాబు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది ఉండడం జరిగింది. అండ్ హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా జగన్ ఎన్నికయ్యాడంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది చూసుకోవచ్చు. అండ్ ద్రవ్యలోటుకు సంబంధించి ఎయిటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ శాతానికి చేరినటువంటి ద్రవ్యలోటుకు సంబంధించి చూసుకోవచ్చు. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ రితికా హూడా రజతం గెలుచుకుంది. అమెరికా వైద్య పరిశోధనలకు పర్యవేక్షించే National Institute of Health N I H పద్దెనిమిదవ డైరెక్టర్గా భారత అమెరికన్ శాస్త్రవేత్త జై ఆర్యభట్ట నియమితులు కావడం అయితే జరిగింది. అండ్ బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఐదున ఇరవై ఆరున ఆమోదించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు అనేది ఉండడం జరిగింది. ఇక ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కానీ లేకపోతే ఎడ్యుకేషనల్ న్యూస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.